ఇక్కడ మనతో మహేష్ గారు ఉన్నారండి. కటల్ ఫిష్ని ఎలా కట్ చేయాలి దాన్ని చూపిస్తున్నారు. కటల్ ఫిష్ దాని స్కిన్ కట్ చేసి దానిలో డెప్ప తీస్తున్నారండి. ఇప్పుడు కటల్ ఫిష్ నుంచి మీట్ తయారు చేస్తున్నారు మిస్టర్ మహేష్ సేను గారు అలియాస్ మహేష్ బాబు. ఇతను నైంటీస్లో బాడీ బిల్డింగ్ చేసేవారండి. మిస్టర్ ఆంధ్రాగా ఎన్నికయ్యారు, ఎంపికయ్యారు. ఇప్పుడు జీవనోపాధి కోసం ఉద్యోగం ఇవ్వలేదంట గవర్నమెంట్, అందుకని ఇక్కడ ఫిషింగ్ హార్బర్లో వర్క్ చేస్తున్నారు. చూసారా ఎంత బాగా చేశారో. కటల్ ఫిష్ తీసుకొని మీట్గా తయారు చేస్తున్నారు. ముళ్ళు లేని చేప అండి ఇది. ముళ్ళు అంటూ ఉండవు, సముద్రం అడుగున నివసిస్తాయి. మన మత్స్యకారులు ఎంతో శ్రమ చేసి దీన్ని తీసుకొస్తారు. దీన్ని ఆపరేట్ చేయాలంటే మంచి టాలెంట్ ఉండాలండి. మంచి నైపుణ్యం కలిగిన వాళ్ళు మాత్రమే తీయగలరు. లేకుంటే ఇందులో సిరా లాంటి నల్లని ఇంకు ఉంటుంది, దానివల్ల మీట్ పాడైపోద్ది. అది పాడైపోకుండా మా మసేన్ గారు చక్కగా దీన్ని ఆపరేట్ చేసి మీట్గా తయారు చేస్తున్నారు. ఇతని నైపుణ్యానికి ఒక లైక్ వేసుకోండి సార్. ఈ స్కిన్ అంతా తీసేస్తున్నారు అనమాట. స్కిన్ తీసేసి లోపల మీట్ మాత్రం ఉంచుతారు. ఇంత కష్టపడితే కానీ ఈ కటిల్ ఫిష్ తాలూకు మీట్ రాదు. తింటే కొబ్బరి ముక్కలాగా ఉంటుందటండి ఇది. ఓకే ఓకే సార్, మీరు మిస్టర్ ఆంధ్రాగా ఎన్నిసార్లు ఎంపిక అయ్యారు చెప్పండి మా ప్రేక్షకులకి. చెప్పండి సార్, ఎన్నిసార్లు అండి మిష్టర్ విశాఖ, మిస్టర్ ఆంధ్ర? మీరు మిష్టర్ విశాఖ అండి, సారీ మిస్టర్ ఆంధ్ర చెప్పాను.
మిష్టర్ విశాఖ.
ఎన్నిసార్లు అండి ఎంపిక అయ్యారు మిస్టర్ విశాఖగా?
పది.
పదిసార్లు, టెన్ టైమ్స్ మిస్టర్ విశాఖగా ఎంపిక అయ్యారు. కానీ గవర్నమెంట్ నుంచి ఉద్యోగం రాక మన మత్స్యకారుడిగా మిగిలిపోయారు. వేటకి వెళ్తారండి మీరు ఎప్పుడైనా?
పార్టీలో ఉన్న మనిషి.
వెళ్ళేవారు, మానేశారటండి. ఒకసారి మొహం చూపించండి సార్, మా ప్రేక్షకులు చూస్తారు. Thank you sir, thank you very much. ఇతని కళా నైపుణ్యానికి, ఆపరేటెడ్ స్కిల్కి మీరు ఒక లైక్ వేసుకోండి. Thank you.